హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఒక్క చెట్టు కాయలు, 10 కాయలు మామిడికాయలు, ఇలా చిన్న సైజు మీడియం సైజు కాయలు తెప్పించాను. ఇప్పుడు ఈ కాయల్ని ఇలా వాటర్లో వేయాలి. వాటర్లో వేసి బాగా నాననివ్వాలి. ఇలా ఏమన్నా ఉంటే నీట్గా కడగాలి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఇలాగే నానబెట్టాలి. చక్కగా నానితే బాగా ముక్క మంచిగా కరుకొస్తుంది. ఇలా పైన పొర ఉంటుందండి, ఇలా సన్నటి పొర, దీన్ని తీసేయాలి. ఇలా ఇలా నీట్గా నీట్గా తుడిచిన తర్వాత ఇప్పుడు విజయ పల్లి ఆయిల్ ముక్కలకి ఇలా కొద్ది కొద్దిగా పోసుకోవాలి, కొంచెం కొంచెంగా. సాల్ట్, కారం, జీలకర్ర, ఆవాలు, మెంతులు దోరగా వేపుకొని పక్కన పెట్టేసి ఇవి ఇప్పుడు దీంట్లో వేస్తున్నాను. ఇది అయిపోయిన తర్వాత మెంతిపిండి కొంచెమే. ఇప్పుడు మరొకసారి మొత్తం కలుపుకోవాలి.